తన మొదటి సినిమా హీరోయిన్ నే పెళ్లాడబోతున్న kiran abbavaram. టాలీవుడ్ తెలుగు యువ hero kiran abbavaram తన మొదటి సినిమా రాజావారు రాణిగారు సినిమా హీరోయిన్ రహస్య గోరఖ్ నిశ్చితార్థం మార్చి పదమూడు బుధవారం హైదరాబాద్లోని ఓ రిసార్ట్లో ఘనంగా జరిగింది. తన తొలి సినిమా రాజావారు రాణిగారు హీరోయిన్ రహస్య గోరఖ్నే కిరణ్ పెళ్లాడనున్నారు. ఐదేళ్ల ప్రేమ తర్వాత వీరిద్దరూ పెళ్లిపీటలెక్కేందుకు సిద్ధమయ్యారు. ఇద్దరూ చూడముచ్చటగా కనిపించారు. ఇద్దరూ పరస్పరం ఉంగరాలు మార్చుకున్నారు. kiran abbavaram రహస్య గోరఖ్ ఎంగేజ్మెంట్ కు ఇరు కుటుంబాల సభ్యులు, సన్నిహితులు హాజరయ్యారు. టాలీవుడ్ నుండి కొందరు సెలబ్రిటీలు వచ్చి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. సోషల్ మీడియా వేదికగా కూడా చాలా మంది విషెస్ చెబుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో రాజావారు రాణిగారు సినిమాతో kiran abbavaram తెరంగేట్రం చేశారు. ఈ చిత్రంలో రహస్య గోరఖ్ హీరోయిన్ గా నటించారు. ఈ ఇద్దరి కాంబినేషన్లో వచ్చిన ఈ చిత్రం మంచి విజయం సాధించింది. కిరణ్ కు తొలి చిత్రంతోనే మంచి పేరు వచ్చింది. అయితే ఈ మూవీ సమయంలోనే కిరణ్ రహస్య గోరఖ్ ప్రేమలో పడ్డారు. kiran abbavaram రహస్య గోరఖ్ డేటింగ్లో ఉన్నారని చాలా కాలంగా రూమర్లు వస్తూనే ఉన్నాయి. అయితే ఇద్దరూ మౌనం పాటిస్తూ రూమర్లపై స్పందించలేదు. అయితే గత ఏడాది ఓ ఇంటర్వ్యూలో kiran abbavaram దొరికిపోయారు. రహస్యతో ప్రేమలో ఉన్నానని చెప్పకనే చెప్పారు. ఆమె పేరు చెప్పగానే సిగ్గుపడ్డారు. దొరికిపోయానని తనకు తానే చెప్పారు. ఈ వీడియో అప్పట్లో తెగ వైరల్ అయింది. తాజాగా ఎంగేజ్మెంట్తో పాత వార్తలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టినట్లయింది. ఇక kiran abbavaram ప్రస్తుతం దిల్ రూబా సినిమాతో పాటు పంతొమ్మిది వందల డెబ్బైవ దశకం నేపథ్యంలో సాగే ఓ పీరియాడిక్ మూవీ చేస్తున్నారు. రహస్య మాత్రం సినిమాలకు దూరంగా ఉంటోంది. రాజావారు రాణిగారు సినిమా తర్వాత మరో సినిమా చేయలేదు.